దేవుడిచ్చిన ఆజ్ఞలను పాటించకపోతే నీ పరిస్థితి డేంజరే. దేవుని సన్నిధికి వచ్చి కూడా ఆ ప్రమాదం నీకెందుకు? దేవుని మాటలు విని కూడా ఆ డేంజర్ అనే పరిస్థితి నీకెందుకు? దేవుని వాక్యం విని కూడా క్రమం తప్పితే అక్రమం అన్నాడు కదా, ఎలా మీరు దరిద్రత పోగొట్టుకోగలుగుతారు? ఎలా పోగొట్టుకోగలుగుతారంటే దేవుడు చెప్పినట్లుగా చేస్తే దరిద్రత పోతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రెండవది, దేవుని సేవకుడు చెప్పినట్టుగా చేస్తే కరువు పోతుంది. దేవుని సేవకుడు చెప్పినట్టుగా చేస్తే దరిద్రత పోతుంది. దేవుడు ఏలియాని పిలిచి, ఏలియా ఇటు అని పిలిచాడు. చిత్తమయ్యా ఏంటయ్యా అంటే, నీవు సారెపతు పట్టణానికి వెళ్ళు. వామ్మో, సారెపతు పట్టణంలో కరువు వచ్చింది కదయ్యా, చచ్చిపోతున్నారు కదయ్యా, రోగాలు వచ్చేస్తున్నాయ్యా, కాబట్టి నన్ను అక్కడికి వెళ్ళమంటావా అని అనలేదు సేవకుడు. మమ్మల్ని అక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళిపోతామండి. కొంతమంది ఎవరు ఊరు విడిచిపెట్టి వెళ్ళరు, మన ఆడు సేవకుడే. ఊరు వదిలిపెట్టి వెళ్ళడు సేవకుడు, వ్యాపారం విడిచిపెట్టి వెళ్ళడు సేవకుడు, ఉద్యోగం విడిచిపెట్టి వెళ్ళడు సేవకుడు, కూలి పని విడిచిపెట్టి వెళ్ళడు సేవకుడు, ఎవడు కులాన్ని విడిచిపెట్టి వెళ్ళడు సేవకుడు. ప్రతి ఓడు సేవకుడు అయిపోతున్నాడు ఈనాడు. నిజమైన సేవకులు కాదాళ్ళు. ఏలియా నిలమన్నాడు. నోరు మూసుకున్న ఏలియా మౌనం ధరించి సారెపతు పట్టణానికి వెళ్ళిపోయాడు. కరువు వచ్చింది అక్కడ, ఘోరమైన కరువు, దరిద్రత అనిపిస్తున్నారు. అక్కడికి వెళ్ళమన్నాడు దేవుడు, వెళ్ళాడు. అయితే నిన్ను పోషించడానికి ఒక విధవరాలను నేను ఎన్నిక చేశాను, వెళ్ళన్నాడు. ఆ కులం ఏంటని అడగల, ఎర్రగుంటుందా నల్లగుంటుందా అని అడగల, ఎత్తుకుంటుందా పొట్టుకుంటుందా అని అడగల, లావుకుంటుందా బక్కగుంటుందా అని అడగల. దేవుడు వెళ్ళమన్నాడు, అంతే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతున్నప్పుడు ఒక ఆమె కట్టెలు ఏరుకోవడానికి వచ్చింది ఎదురుగా. ఈ దైవ సేవకుడు అడిగి, అమ్మా కొంచెం దప్పిక నీళ్ళు ఇస్తావా అని అడిగాడు. తెస్తానయ్యా అని వెళుతూ ఉంది. వెళుతూ ఉంటుంటే అప్పుడు అన్నాడు సేవకుడు, అమ్మా ఆ నీళ్ళు తెస్తాకి వెళ్తున్నావు కదా, ఆ చేత్తో ఒక అప్పము తీసుకురా అన్నాడు. ఒక అప్పము తీసుకురా అన్నాడు. అప్పుడు ఆ పరిస్థితి ఎలాగుందంటే చాలా వేదనకరమైన పరిస్థితి, దుఃఖకరమైన పరిస్థితి, దరిద్రత అనుభవించే పరిస్థితి. చివరి భోజనమే. తను తన కొడుకు నాలుగు అప్పాలు వేసుకుని తినే అంత పిండి మాత్రమే ఉంది. పట్టెడు పిండి, బుడ్డిలో కొంచెం నూనె, ఇంకేం లేదు, కరువు కదా. అయితే అవంటుంది, యెహోవా జీవంతోడు నీ జీవంతోడు, పట్టెడు పిండి తప్ప, బుడ్డిలో కొంచెం నూనె తప్ప మరేది కూడా లేదు అన్నాడు. అప్పుడు అన్నాడమ్మా, మొదటి అప్పం వేసి తీసుకుని రా అన్నాడు. ఎదురు మాట మాట్లాడకుండా, సనుగుకోకుండా, గొనుగుకోకుండా, మీకులాగా ముఖాలు మార్చుకోకుండా వెళ్ళిపోయింది. పట్టెడు పిండిలోంచి కొంచెం పిండి తీసింది, అప్పం వేసింది, కట్టెల మీద కాల్చింది, నూనె పోసి కాల్చింది, తీసుకొచ్చింది. ఆమె పోయి దైవ సేవకుడు చెప్పినట్లుగా చేసింది కనుక 3.5 సంవత్సరాల వరకు కూడా, అంటే ఆకాశం నుంచి భూమి మీదకు వర్షం వచ్చే వరకు, వర్షం కురిసిన తర్వాత భూమి దున్ని విత్తనాలు పెట్టి ఎదపెట్టి పంట పండి పంట ఇంటికి వచ్చే వరకు కూడా పట్టిన పిండి తరగలేదు, బుడ్డిలో నూనె కరిగిపోలేదు. చప్పట్లు కొట్టి కనపరుచుకుందాం. హల్లెలూయా. ఇంత అద్భుతం జరగడానికి కారణం, ఆమె దరిద్రత పోవడానికి కారణం దైవ సేవకుని మాట విన్నది, విన్నట్టుగా చేసింది. మరి మీరు ఎన్నిసార్లు చెప్పినా కానీ మన బుద్ధి మారదు, ఎన్నిసార్లు చెప్పినా కానీ మన గుణం మారదు, ఎన్నిసార్లు చెప్పినా కానీ ఆత్మదేవుడు హెచ్చరిక చేసి ఈసారి హెచ్చరిక, ఈసారి హెచ్చరిక, ఈసారి హెచ్చరిక చేసినా బుద్ధి మారకపోతే మనకు వచ్చేది ఏంటంట? దరిద్రత. ఆ సారెపతు పట్టణ వెధవరాలు కరువులో కూడా సేవకుడు మాట విని సేవకుడు చెప్పినట్టుగా మొదటి అప్పం చేసి తీసుకొచ్చి సేవకునికి ఇచ్చింది. ఆ సేవకుడు చేతిలో తీసుకుని ప్రార్థన చేసి భుజిస్తుంటుంటే ఆ పట్టెడి పిండిలోంచి తీసిన ఖాళీ స్థలం పట్టెడుగానే మార్చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది రోజు తింటున్నా, ఉదయం తింటున్నారు, సాయంత్రం తింటున్నారు, సేవకుడు తింటున్నాడు, ఆ తల్లి తింటుంది, కొడుకు తింటున్నాడు. తింటున్నా తరుగుతుందా? మరి మీ రైస్ డ్రమ్ములు తరిగిపోతున్న కారణం, మీరు దాచుకున్న డబ్బు తరిగిపోతున్న కారణం దేవుని సొమ్ము దేవునికి ఇవ్వక వడ్డీలకి ఇచ్చారా? అక్కడ కానీ రెడ్డి గారు ఉన్నాడు, ఆయన పరిస్థితి ఎలాగైందో మీ పరిస్థితి ఎలాగవుతుంది. మీ ఊరు రెడ్డి గారు వడ్డీలకి ఇచ్చి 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 డబ్బులు వస్తుందని చూస్తే షుగర్ రోగంతో అమ్మో అయ్యో కుర్రో మొర్రో తట్టుకోలేక అల్లాడిపోతున్నాడు. మన నెంబర్ హాస్పిటల్లో కూడా ఇదే గోల, ఇంటికి వచ్చా కూడా ఇదే గోల. మీలో మీ ఆయన దగ్గర మీలో చాలా మంది వడ్డీలు తీసుకున్నారు డబ్బులు. వడ్డీగా పుచ్చేవాడు శాపగ్రస్తుడని వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుని ప్రజలారా పని చేయకండి. దేవునిది దేవునికి మర్యాదగా ఇవ్వండి. ఆ వెధవరాలు సేవకుడికి ఇచ్చింది, దరిద్రత పోయిందా లేదా?
కరువు పోయిందా లేదా? పోయే ప్రాణాలు బ్రతికయ్యా లేదా? కారణం సేవకుని మాట వినుట ద్వారా, సేవకుడు చెప్పింది చేయటం ద్వారా. మరి మీరు ఎవరు చెప్పింది చేస్తున్నారు? సాతాను గారు చెప్పింది చేస్తున్నారా? మీరు అలాగే ఇవ్వకుండా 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 ఉంటే ఆ రాజు పాస్టర్ అన్నవాడు ఊరు వదిలిపెట్టి పారిపోతాడేమో అని సాతాను.